హాయ్ ఫ్రెండ్స్, నేను సురేష్ రేఖం. ఈరోజు మన quiz topic geography. Okay, yes, first question, సముద్ర జలాల లోతును సూచించేది ఏది? ఆప్షన్ డి ఐసోబాత్స్, సమలోతు రేఖలు. నెక్స్ట్, భూకంపం సమయంలో శక్తి విడుదలయ్యే బిందువుని ఏమంటారు? Option B focus or hypocentre. Next, Atacama ఎడారి ఏ ఖండంలో ఉంది? South America. Yes. Marble, slate, schist and diamond are examples of examples of yes option B metamorphic rocks. Yes, పరివర్తిత రాళ్ళు. చున్నపురాయి, ఇసుకరాయి, షేలు మరియు బొగ్గు ఏ రకాల రాళ్లకు ఉదాహరణలు? ఆప్షన్ డి సెడిమెంటరీ రాక్స్, అవసాదక రాళ్ళు. నెక్స్ట్, టోరిస్ట్, మనకి ఇక్కడ mainly three types of rocks ఉంటాయి: Igneous rocks, sedimentary rocks, metamorphic rocks. Torres Strait is located between New Zealand and okay C Australia, New Guinea. Option C. Yes. Turkey Turkey దేశంలో పడమటకు పడమటకు ద్వారం అని పిలువబడే నగరం ఏది? Gateway to the west. So answer is that is Istanbul. Next, Mount Tiyi is located. Mount Tiyi ఎక్కడ ఉంది? ఏ రాష్ట్రంలో ఉంది? Option B Nagaland. Godavari మరియు కృష్ణా నదుల డెల్టాలు కలిసే తీర ప్రాంతాన్ని ఏమంటాము? సో కొల్లేరు లేక్. నోకరేక్ ఓకే ఏ కొండల్లో అత్యున్నత శిఖరము? Option C okay Garo Hills. Okay, ఈ క్విజ్ మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేయబడుతుంది, అక్కడ నుంచి ప్రాక్టీస్ చేయొచ్చు. మరియు PDF కూడా, ప్రింటబుల్ PDF కూడా లభిస్తుంది. ప్రింట్ తీసుకుని అవసరమైనప్పుడు రివైజ్ చేయండి. Thank you, జై హింద్.